Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం పరంతపుడు అనే కథ చెప్పుకుందాం. పూర్వకాలమందు దేవలోకంలో పరంతపుడు అనే గంధర్వుడు ఉండేవాడు. అతను చాలా పొట్టివాడు, కురచకాళ్ళు, అందువల్ల గబగబా నడవలేకపోయేవాడు. కానీ వాడి బుద్ధిబలం మాత్రం చాలా గొప్పది. యంత్రాలు నిర్మించడంలో అతన్ని మించిన వాళ్ళు ఏ లోకంలోనూ లేరు. పరంతపుడు తన చాతుర్యం వల్ల ఒక చక్కటి చిన్నారి విమానం సృష్టించుకున్నాడు. ఎక్కడికి పోవాలన్నా అతను ఆ విమానం ఎక్కి వెళ్ళేవాడు. దీనివల్ల వాడికి నడవవలసిన బాధ తప్పిపోయింది. ఒక రోజున పరంతపునికి భూలోక సంచారం చేసి వద్దామని బుద్ధి పుట్టింది. తన విమానం మీద బయలుదేరాడు. చాలా దూరం పోగా పోగా ఒక మైదానం తగిలింది. అక్కడ అకస్మాత్తుగా విమానం బుర్రమని ధ్వని చేసుకుంటూ గిరగిర తిరిగి ఒక ఇంటిపైన పడింది. చూడగా ఆ ఇల్లు ఎలకయ్య గారిది. విమానం పడడంతోనే ఆ ఇల్లు మొత్తం ఒక్కసారిగా ఊగిసలాడింది. ఎలకయ్య కోపంతో బయటికి వచ్చాడు. చప్పట్లు కొడుతూ, తీయవయ్యా పెద్ద మనిషి, నీ విమానం నువ్వు నా కొంప కూల్చేశావుగా అన్నాడు. పరంతపుడు ఇంటి మీద పడిన తన విమానం మీద నుంచే, అయ్యో ఎలకయ్యా, ఎంత పని జరిగింది, నాకు నీకంటే ఎక్కువ విచారంగా ఉంది. ఉండు, నా విమానం ఎందుకు కూలిపోయిందో చూస్తానుండు అని విమానం నలుమూలలా పరీక్షించాడు. చివరికి ఒక్కసారి చిరునవ్వు నవ్వి, ఓస్, ఏమిటో అనుకున్నాను ఎలకయ్య, దీనిలో అసలు నేను జీవరసం పోయనే లేదు. నేను ఇవాళ ఎందుకని ఆ విషయం మర్చిపోయానో నాకే అర్థం కావడం లేదు ఎలకయ్య అన్నాడు. ఏమిటి జీవరసం దేవయ్య, అది లేకపోతే విమానం ఎగరదా అని అడిగాడు ఎలకయ్య ఎంతో ఆత్రంతో. కదలనే కదలదు, ఇప్పుడదే వచ్చిన చిక్కు. ఈ జీవరసం మా దేవలోకంలో తప్ప ఇంకెక్కడా దొరకదు. ఇక్కడ ఆ చెట్లు ఒక్క వింధ్యారణ్యాలలోని కొండల మీద మాత్రం ఉన్నాయని విన్నాను. వాటి ఫలాల నుంచి రసం తీసి పోస్తే నా విమానం మళ్ళీ నడుస్తుంది, లేకపోతే లేదు. ఇప్పుడు నేను అక్కడికి వెళ్ళి వద్దామంటే ఈ పొట్టికాళ్లతో గబగబా నడవలేను. అదీకాక ఈ విమానం తయారైన రోజు నుంచి నాకు నడక అలవాటు పూర్తిగా తప్పిపోయింది అని జవాబిచ్చాడు పరంతపుడు. దానికి ఎలకయ్య ఏమీ మాట్లాడలేదు. అయితే మరి ఇప్పుడు ఏం చెయ్యాలా అని పరంతపుడు బుర్రగోక్కొని మరీ ఆలోచించాడు. ఎలకయ్య కూడా బుర్రగోక్కొని ఆలోచించాడు. చివరికి ఎలకయ్య ఇలా అన్నాడు, దేవయ్య దేవయ్య, నువ్వెక్కి నా వీపు మీద కూర్చో. నీకంటే నేను బలమైన వాణ్ణి, వడిగా పరిగెత్తను గలను. రా పోదాం, వింధ్యారణ్యాలలో కొండల మీదకు వెళ్దాం అన్నాడు.
జీవరసం నింపుకోవడానికని ఒక ఖాళీ పాత్ర చేతిలో పట్టుకొని పరంతపుడు ఎలకయ్య వీపు మీద ఎక్కాడు. వాళ్ళు బయలుదేరారు. చెట్లు, గట్లు, పుట్టలు, గుట్టలు, పొలాలు, మైదానాలు దాటుకొని కొన్ని యోజనాలు ప్రయాణం చేశారు. ఒక చోటకి వచ్చేసరికి ఒక నది అడ్డం వచ్చింది. అప్పుడు ఎలకయ్య ముఖం విచారంగా పెట్టాడు. అయ్యో దేవయ్య, ఏం చేసేది, నాకు ఈత రాదే, ఈ నది దాటడం ఎలా అని అన్నాడు. అప్పుడు పరంతపుడు ఎలకయ్య వీపు మీద నుంచి కిందకి దిగాడు. బుర్రను ఒకసారి గోక్కొని నది వైపు చూశాడు. అటు చూశాడు, ఇటు చూశాడు. చివరికి చిరునవ్వుతో, భయపడకు ఎలకయ్య, ఈత చేక ఈత చేత కాకపోతేనే అదిగో ఆ కనబడే దుంగని ఈతగా తీ ఊతగా తీసుకొని మనం నది దాటవచ్చు అన్నాడు. పరంతపుడు దుంగని తెచ్చాడు. ఎలకయ్య ఎక్కాడు. ఇద్దరూ కలిసి నది అవతలి ఒడ్డుకు చేరుకున్నారు. తిరిగి వచ్చేటప్పుడు మళ్ళీ రావాలి కదా, అందుకని ఇద్దరూ కష్టపడి ఆ దుంగని పట్టుకొని గట్టుకు లాగారు. ఆ తర్వాత మళ్ళీ పరంతపుడు ఎలకయ్య వీపు మీదకి ఎక్కి కూర్చున్నాడు. ఇద్దరూ మళ్ళీ తిరిగి ప్రయాణం సాగించారు. చెట్లు, గట్లు, పుట్టలు, గుట్టలు, పొలాలు, మైదానాలు ఎన్నెన్నో దాటారు. కొంతసేపు అయిన తర్వాత ఎలకయ్య పరుగు మానేసి నెమ్మదిగా నడవసాగాడు. మరికొంచెం సేపటికి ఆగిపోయి, నేనింకా నడవలేను దేవయ్య, చూడబోతే అన్నీ ముళ్ళు కంపలుగా ఉన్నాయి, నడిస్తే నా కాళ్ళు పుండైపోతాయి, పద మన మనం తిరిగి వెనక్కి వెళ్ళిపోదాం అన్నాడు. పరంతపుడు గబీమని ఎలకయ్య వీపు మీద నుంచి కిందకు దూకాడు. ఒక్కసారి కళ్ళు చిలికించాడు. ఎలకయ్య, దీనికే భయమా? నువ్వు నా జోళ్లు తొడుక్కో, నీకు ముళ్ళు గుచ్చుకోవు అంటూ తన కాలికున్న జోళ్లు తీసి ఎలకయ్య కాళ్లకు కట్టి గట్టిగా తాళ్లతో బిగించాడు. ఇందుకు ఎలకయ్య చిరునవ్వు నవ్వాడు. ఈసారి ఎంతో ఉత్సాహంతో ఎలకయ్య తిరిగి పరంతపుడిని వీపు మీద ఎక్కించుకొని ప్రయాణం సాగించాడు. ఇద్దరు వెళ్ళి వెళ్ళి ఒక అరణ్యం దగ్గరికి చేరుకున్నారు. ఎలకయ్య, ఇక్కడ ఆగు, మనం వింజారణ్యాల దగ్గరికి వచ్చేశాం అన్నాడు పరంతపుడు. నువ్వు విశ్రాంతి తీసుకో, నేను కొండ మీదకు పోయి ఈ పాత్రలో జీవరసాన్ని నింపుకొని వస్తాను. ఆ తర్వాత మనం తిరిగి ఇంటికి వెళ్ళిపోవచ్చు అన్నాడు. సరే అన్నాడు ఎలకయ్య. బడలిక చేత ఎలకయ్యకు చిటికెలో నిద్రపట్టేసింది. పరంతపుడు కొండ మీదకు వెళ్ళాడు. పాత్ర నిండా జీవరసం నింపుకున్నాడు. తిరిగి అరణ్యంలోకి వచ్చి ఎలకయ్యను లేపాడు.
కళ్ళు నులుముకుంటూ ఆవలిస్తూ లేచాడు ఎలకయ్య. రెండు మూడు సార్లు కళ్ళు చికిలించాడు. చిరునవ్వు నవ్వుతూ, దేవయ్య మరి వెళ్దాం, పాత్ర జాగ్రత్త సుమ అని హెచ్చరించాడు. జీవరసం నింపిన పాత్రను పరంతపుడు గట్టిగా చేతిలో పట్టుకున్నాడు. బయలుదేరారు ఇద్దరు. చెట్లు గట్లు పుట్టలు గుట్టలు పొలాలు మైదానాలు ముళ్ళు కంపలు ఇవన్నీ దాటుకొని చివరికి ఎలా అయితేనే ఇద్దరూ కలిసి ఎలకయ్య ఇంటికి క్షేమంగా చేరుకున్నారు. చేరుకునేసరికి ఎలకయ్య ఇంటి మీద పరంతపుడు విమానం ఎప్పట్లానే ఉంది. పరంతపుడు ఇంటిపైకి ఎక్కాడు. విమానం పొట్ట నిండా జీవరసాన్ని నింపాడు. మళ్ళీ ఒక్కసారిగా విమానం బుర్రమంటూ దాని ధ్వని ప్రారంభించింది. పరంతపుడు విమానం ఎక్కి కూర్చున్నాడు. ఎలకయ్య, మరి నేను వెళ్ళి వస్తానయ్యా అన్నాడు. ఎలకయ్య కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు. ఎలకయ్య విచారాన్ని పరంతపుడు చూడలేకపోయాడు. ఎలకయ్య ఎలకయ్య, నీకెందుకు వచ్చిన విచారం? నీ కొంప ఎలాగూ కూలిపోయేలా ఉంది కదా, నాతో వచ్చేసే ఎక్కు విమానం అన్నాడు. వెంటనే ఎలకయ్యకి కంటి తడి ఆరిపోయింది. చిరునవ్వు నవ్వుతూ విమానంలోకి ఎగ్గిరి ఒక్కసారిగా కూర్చున్నాడు. దేవయ్య అని గట్టిగా అరిచాడు. పరంతపుడిని ఎలకయ్యని కూడా ఆ విమానం గంధర్వలోకంలోకి తీసుకెళ్ళిపోయింది. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.